ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యం ఇది. చూడగానే ఇక్కడున్న దూడని తాకమ్మా, నీకున్న సమస్య బాధేంటో దానిని మాయం చేస్తాను అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యాన్ని ఈరోజు బాబాగారు కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద భక్తితో, శ్రద్ధా సబూరితో బాబాగారు చెప్పినట్టుగా చూసిన క్షణమే అక్కడున్న దూడని పట్టుకోండి. మీ మనసులో ఏ కోరికైతే ఉందో లేదా మీకున్న బాధ ఏంటో, సమస్య ఏంటో బాబాగారిని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకుని ఆ సమస్యని చెప్పుకొని ఆ దూడని తాకమ్మ. నీకు ఈరోజు బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఆ సమస్యకు తగిన పరిష్కారం ఏ విధంగా అందిస్తున్నారో ఈ చిన్న సందేశాన్ని ఒక కథ రూపంలో తెలుసుకొని విందాం. సిరిపురం అనే గ్రామంలో సీనయ్య అనే ఒక రైతు తన కొడుకుతో కలిసి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి ఆ ఊర్లోని ఒక వ్యక్తి సీనయ్య ఇంటి ముందుకొచ్చి ఇలా పిలుస్తాడు. సీనయ్య, ఓ సీనయ్య, తలుపు తీ ఒకసారి. ఏంటి వెంకన్న ఈ సమయంలో వచ్చావు? ఎందుకు కంగారుగా ఉన్నావు? మా ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయిందయ్యా, పెద్ద దెబ్బే తగిలింది, ఏమైందో ఏంటో, వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లడానికి కొంచెం బండి కడతావా? ఎందుకు కట్టను, కంగారు పడకు, పద, ఇప్పుడే వస్తాను. అలా సీనయ్య బండి కట్టి వెంకన్న భార్యని ఆసుపత్రికి తీసుకుని వెళతారు. వైద్యుడు పరీక్షించి ఇలా అంటాడు, చాలా రక్తమే పోయింది, సరైన సమయానికి తీసుకొచ్చారు, ఇక ఎలాంటి ప్రమాదమూ లేదు, ఈ రాత్రికి ఇక్కడే ఉంచి రేపు ఉదయం తీసుకెళ్ళండి. అప్పుడు వెంకన్న సీనయ్యతో ఇలా అంటాడు, సమయానికి నువ్వు బండి కట్టి నా భార్యని ఇక్కడి దాకా తీసుకురాగలిగాము, లేకపోతే పెద్ద ప్రమాదమే జరిగేది. ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది, ఏంటో మరి, పోనీలే, ఇప్పుడు అంతా కుదుటపడింది కదా. అది సరే, ఇందాక అడుగుదామంటే బాగోదని ఊరుకున్నా, నీ బండి ఉంది కదా, నన్ను బండి కట్టమన్నావెందుకు? నా బండి చక్రం సరిచేయాల్సింది సీనయ్యా, 2 రోజుల నుండి చెబుతున్నాను, ఆ పని చేసి పెట్టమని. ఆ రఘుగాడు వస్తే కదా, లేకపోతే అర్ధరాత్రి నిన్ను ఇబ్బంది పెట్టేవాడినే కాదు. నువ్వు ఏ సమయంలో వచ్చి సహాయం చేయమని అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను, దాని గురించి నువ్వు బాధపడకు. అలా మరుసటి రోజు ఉదయం ఇద్దరూ కలిసి వెంకన్న భార్యని ఆసుపత్రి నుండి తీసుకుని వస్తారు. సీనయ్య కొడుకు భీముని నిద్రలేపుతూ ఉంటాడు. ఏరా భీము, ఇంకా నిద్రలేవలేదా? తెల్లారిపోయిందిలే ఇక. ఏంటి నాన్న, అసలు నిద్రే చాల్లేదు నాకు. చక్కగా నిద్ర పట్టే సమయంలో ఆ వెంకన్న వచ్చి తలుపు కొట్టాడు. ఆ తర్వాత చాలాసేపు నిద్రే రాలేదు. సరే, రాత్రంతా నువ్వు పడుకున్నట్లు లేవు కదా, కొంచెం సేపు నువ్వు కూడా నిద్రపో నాన్నా. నాకు తెల్లారిన తర్వాత నిద్ర పట్టదులేరా, లేచి పనిలోకి వెళదాం పదా. అరే వెళదాంలే నాన్న, కానీ ముందు అన్నం వండు, వంట అయిన తర్వాత లేపు, ఇద్దరం వెళదాం. నీకు రోజురోజుకి బద్ధకం బాగా పెరిగిపోతుందిరా, ఇలా అయితే కష్టం. అలా ఇద్దరూ కలిసి పొలానికి వెళతారు. వెళ్ళే సమయానికి వీరి పక్క పొలంలో ఆవులు పడి మేస్తూ ఉంటాయి. అరే భీము, చూడు, పొలంలో ఆవులు పడి మేస్తున్నాయి, వెంటనే వాటిని అవతలికి తోలుపో. మనం వెళ్ళి ఆ పశువుల్ని తోలాలా ఏంటి? నాన్న, ఆ రంగయ్యగాడు చూసుకుంటాడులే, మనకెందుకు చెప్పు, మనకే బోలెడన్ని పనులున్నాయి. అలా అంటావేంట్రా, వాడు వచ్చేసరికి ఎంత తినేస్తాయో ఏంటో. చేతికొచ్చిన పంటను పశువుల పాలవుతుంటే ఎలా చూస్తూ ఉండగలం? ముందు వెళ్ళు, వెళ్ళి అక్కడి నుండి తరిమేయ్. సరే వెళతాన్లే, ఎవడి పని వాడు చేసుకోవాలి. ఏంటో నాన్న, చెబితే వినవు. అలా భీము వెళ్ళి పొలంలో ఉన్న పశువులను బయటకి తోలుతాడు. ఈలోపు ఆ పొలం యజమాని రంగయ్య అక్కడికి వస్తాడు. ఏరా, సమయానికి రాలేవా? చూడు, పశువులు వచ్చి నీ పొలంలో పడ్డాయి, ఇంత నిర్లక్ష్యంగా ఉంటావేంట్రా? అప్పుడు ఆ రంగయ్య ఇలా అంటాడు, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అంత గట్టిగా మాట్లాడిన అవసరం లేదులేరా, పశువుల తోలటం కూడా పెద్ద పనా ఏంటి? ఆ పెద్ద పనే, పండిన పంటను తినేస్తుంటే నేను పశువుల నుండి నీ పంటను కాపాడాను. నువ్వు కాపాడకపోయినా నేను వచ్చి తోలుకునేవాడినే గాని వెళ్ళు వెళ్ళు ఇంకా అని అంటాడు ఆ రంగయ్య. ఓ చెప్పావుగా, చూడు నాన్న, వాడు చేసిన సహాయం కూడా మరిచి ఎలా మాట్లాడుతున్నాడో. వాడు ఎలా మాట్లాడితే మనకెందుకురా, పశువులు పాడు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం కదా. సరే, వాడి సంగతి అలా వదిలేయ్, వచ్చిన పని చూడు. ఎవరికి సాయం కావాలన్నా ఎగేసుకొని పోతూ ఉంటావు, వాళ్ళు దానిని అస్సలు గుర్తుపెట్టుకోరు. ఏదైనా అంటే మనం మనుషులం అంటావు. ఎవరిని ఎక్కడ ఉంచాలో నీకు తెలియదు నాన్నా. చేసిన సాయం ఎక్కడికి పోదులేరా, అయినా సాయం చేసి ఫలితం ఆశించకూడదు. నీకు వచ్చి చెప్పడం నాది బుద్ధి తక్కువ నాన్న, ఎవ్వరు చెప్పినా నువ్వు మాత్రం మారవు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు సీనయ్య పొలంలోనికి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడే అక్కడికి వచ్చిన భీము, నీరు మొత్తం మన పొలంలోకి వచ్చేస్తుంది, అలాగే నీరు ఎక్కువగా వస్తే పంట మొత్తం పాడైపోతుంది, నీటిని వెంటనే కట్టేయాలి అని అనుకుంటాడు. ఏరా రంగయ్య, పొలంలోకి నీళ్లు వస్తుంటే చూస్తూ అలా ఉండిపోతావు, వచ్చి కొంచెం అడ్డుకట్ట వేసి ఉండవచ్చు కదా. ఈ రోజు నేను వచ్చి చూశాను కాబట్టి సరిపోయింది, లేకుంటే పండిన పంటంతా పాడైపోయేది కదా.
నా పొలం బాగోగులు చూసుకోవడానికే నాకు సమయం సరిపోవటం లేదు. ఇక నీ పొలం గురించి నేనెక్కడ పట్టించుకునేది? అయినా నీళ్లు పెట్టేటప్పుడు నీకు తెలియదా ఎక్కువ అవుతున్నాయో తక్కువ అవుతున్నాయో? నేను నీరు పెట్టకుండానే చెరువుకు గండిపడినట్టుంది, అలా నీళ్లు వచ్చేశాయి. మొన్న నీ పొలంలో పశువులు పడి తింటుంటే వాటిని తోలి కాపాడాను కదరా. కానీ నువ్వు ఇలా చేస్తావేంటి? ఇలా చేస్తావనుకోనే లేదు. చూడు, ఇక నుండి నువ్వు నాకు ఏ సహాయం చేయనవసరం లేదు. నీ పని నువ్వు చేసుకో చాలు. అయినా నా పని చేసుకోవడానికి నాకు సమయమే సరిపోవట్లేదు. ఇక నీ పొలానికి గండి పడిందా, నీ పొలంలోకి పశువులు వచ్చాయా, ఇవన్నీ చూడటం నా వల్ల కాదు అని రంగయ్య అంటాడు. చేసిన సహాయాన్ని మర్చిపోయే నీలాంటి వాడిని అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ. అలా ఇంటికి తిరిగి వస్తూ ఉండగా దారిలో భీము కింద పడి కాలికి గాయమవుతుంది. అదే సమయంలో వెంకన్న అటుగా వెళుతూ ఉంటాడు. వెంకన్న బాబాయ్, ఇంటికి వెళుతున్నావా? అవును, ఇంటికే వెళుతున్నాను. ఏమైంది భీము, అలా ఉన్నావు? నేను వస్తూ ఉండగా రాయి తగిలి కింద పడ్డాను. కాలు బాగా నొప్పిగా ఉంది. నువ్వు ఎలాగో ఇంటికే కదా వెళ్ళేది, కొంచెం నన్ను బండి ఎక్కించుకుని ఇంటి వరకు దించవా? నడవలేకపోతున్నాను. అయ్యో భీము, బండి నిండా బస్తాలు ఉన్నాయిరా. నువ్వు వాటి మీద ఎక్కితే అంత బరువు ఈ ఎద్దులు మోయలేవు. నువ్వే ఎలాగో అలాగా ఇంటికి వచ్చేసేయ్, నేను వెళుతున్నాను అని అక్కడి నుండి ఆ వెంకయ్య వెళ్ళిపోతాడు. చూడు, నేను ఎంత బాధపడుతున్నా కూడా పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో అలాగే నెమ్మదిగా ఇంటికి చేరుకుంటాడు భీము. జరిగిందంతా తండ్రికి చెబుతాడు. చూడు భీము, వాడి బండి మీద ఏవో బస్తాలున్నాయి అంటున్నాడు, లేకపోతే ఎక్కించుకునేవాడేమో. నాకు తెలియదా నాన్న, బండిలాగే ఎద్దులు ఎంత బరువు మోయగలవో? నన్ను కావాలనే వెంకయ్య బాబాయ్ ఆ బండిని ఎక్కించుకోలేదు. అదే ఆ వెంకన్న గారి భార్యకు బాగోలేకపోతే నువ్వు అర్ధరాత్రి బండి కట్టి సాయం చేశావు కదా, ఆ కృతజ్ఞత కూడా వాడికి లేదు. చేసిన సాయాన్ని వెంటనే మర్చిపోతారు. నీకు ఎన్నోసార్లు చెప్పాను భీము, ఫలితాన్ని ఆశించి సాయం చెయ్యవద్దు అని. సరే, ఇవన్నీ మర్చిపో. చూడు, నేను రేపు ఉదయం పక్క ఊరి గ్రామాధికారి ఇల్లు కట్టుకున్నారంటరా, గృహప్రవేశం ఉంది, నేను వెళ్ళి వస్తాను. నువ్వు ఇక్కడ ఎవరితోనూ గొడవ పడవద్దు, జాగ్రత్తగా ఉండు. నీకేది చెప్పినా అనవసరంలే నాన్న, నువ్వు వెళ్ళిరా. మరుసటి రోజు ఉదయం సీనయ్య పక్క గ్రామానికి గృహప్రవేశానికి బయలుదేరి వెళుతూ ఉంటాడు. దారిలో ఒక వ్యక్తి ఒక ఆవుని కొడుతూ కనబడతాడు. అది చూసిన సీనయ్య, ఎవరయ్యా నువ్వు, ఆ ఆవుని అంతలా కొడుతున్నావు? అలా పశువులను హింసించడం పాపం కదా. ఏం చేయమంటారండి, ఈ ఆవుని 4 రోజుల క్రితమే కొన్నాను. ఇది అస్సలు నా మాట వినడం లేదు. దీనిని ఎంత బాగా చూసుకుంటున్నా పారిపోయి ఇలా వచ్చేస్తోంది. రోజూ నాకు ఇదొక పని అయిపోయింది. అది కొత్తగా వచ్చింది అంటున్నావు. నీకు అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది. దీనిని అలా కొట్టొద్దు. కొంతసేపు సీనయ్య ఆ ఆవుని మక్కువ చేసుకుని ఆ వ్యక్తితో ఇలా అంటాడు, చూడు ఈ ఆవు ఇప్పుడు నా మాట ఎలా వింటుందో, పద మీ ఇంటి దగ్గరికి నేనే ఈ ఆవుని తీసుకుని వస్తాను, వచ్చి ఆ పుణ్యం కట్టుకోండి, ఇది నా మాట వినేంత వరకు జాగ్రత్తగా చూసుకుంటాను. అలా సీనయ్య సోము ఇంటికి వెళ్ళి ఆవును అక్కడ కట్టేసి అక్కడి నుండి పక్క గ్రామానికి పయనమవుతాడు. సీనయ్య ఆ గ్రామానికి చేరుకోగానే ఆ గ్రామాధికారి ఇలా అంటాడు, సీనయ్య నువ్వు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే త్వరలో అమ్మాయి వివాహం కూడా అనుకుంటున్నాం. దానికి మాత్రం నువ్వు వారం రోజుల ముందే రావాలి. తప్పకుండా వస్తాను గ్రామాధికారి గారు. ఏంట్రా గ్రామాధికారి గారు అని పిలుస్తున్నావు? నేను నీ చిన్ననాటి స్నేహితుడిని రాఘవ అని పిలవవా? అందరిలో అలా పేరు పెట్టి పిలిస్తే చూసేవారు ఏమనుకుంటారు? నేనైతే ఇలాగే పిలుస్తాను. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా బయట కాస్త గలాటాగా వినిపిస్తుంది. ఇద్దరూ బయటికి వస్తారు. అక్కడ ఒక ఎర్రటి ఆవు పడి ఉంటుంది. ఏమైంది? ఎందుకు ఆ ఆవు అలా పడిపోయి ఉంది? ఏమోనయ్యా, ఏమైందో తెలియదు. 4 రోజుల నుండి అనారోగ్యంతో ఉంది. ఇప్పుడు ఇలా పడిపోయింది. అయితే వెంటనే వైద్యుడిని పిలిపించండి. గ్రామాధికారి దగ్గర పనిచేసే ఒక వ్యక్తి వెళ్ళి వైద్యుడిని పిలుచుకుని వస్తాడు. ఆవుని పరీక్షించిన వైద్యుడు ఇలా అంటాడు, అయ్యా గ్రామాధికారి గారు, ఆవు బాగానే ఉంది. ఇది 2 రోజుల క్రితం దూడకు జన్మనివ్వడం వల్ల కాస్త ఆరోగ్యం దెబ్బతింది. నేను మందులిచ్చాను. 2 రోజుల్లో పూర్తిగా కోలుకుంటుంది. ఏంటి, ఈ ఆవు 2 రోజుల క్రితం దూడకు జన్మనిచ్చిందా? లేదు డాక్టర్ గారు, ఈ ఆవు 4 నెలల క్రితం ఒక దూడకు జన్మనిచ్చింది. మీరు 2 రోజుల క్రితం అంటారేంటి? మీరు పొరపాటు పడుతున్నారు. అప్పుడు గ్రామాధికారి గారు కూడా ఇలా అంటారు, అవును, మీరు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నారు డాక్టర్ గారు. ఈ ఆవు 2 రోజుల క్రితం దూడకు జన్మనిచ్చినట్లయితే మీరు చెప్పింది నిజమైతే మరి ఆ దూడ ఎక్కడుంది చెప్పండి? అలా వారు మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఇంకొక ఆవు ఎర్రగా ఉన్నది అలాంటిదే వస్తుంది. ఇదేంటి, ఈ ఆవు అచ్చం ఇక్కడ పడి ఉన్న ఆవులాగే ఉందే? హా, ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ పడి ఉన్న ఆవు మనది కాదయ్యా. ఎవరో ఆరోగ్యం బాగోలేని ఆవుని మన మందలోకి తోలి మంచి ఆవుని దొంగలించినట్టున్నారు. అది వాడి దగ్గర ఉండలేక తిరిగి మన దగ్గరకు వచ్చినట్టుంది. ఎవరో దొంగ వచ్చి ఆవుని మార్చేంత వరకు మీరేం చేస్తున్నారు? మందలోకి తోలుకుపోయి అవి గడ్డి మేస్తుంటే మీరు హాయిగా చెట్టు క్రింద కూర్చుని నిద్రపోతున్నారా ఏంటి? ఏమోనయ్యా, మేమెప్పుడూ జాగ్రత్తగానే ఉంటాం. కానీ దొంగలించిన వాడు ఎవడో చాలా తెలివిగలవాడయ్యి ఉంటాడు. సరే సరే, ఈ జబ్బుపడ్డ ఆవుని బయట వదిలేసి వచ్చిన ఆవుని మన మందలో కట్టేయండి. అలా జబ్బుపడిన ఆవుని వైద్యం ఇప్పించండి. ఎలాగో వైద్యుడు చూసి మందులు ఇచ్చాడు కదా.
ఆవు ఆరోగ్యంగా కోలుకుంటే మీకు ఇంకొక ఆవు ఎక్కువగా వచ్చినట్టే కదా, దానిని అలా వదిలేయడం మంచిది కాదు అని సీనయ్య గ్రామ పెద్దగారితో అంటాడు. నువ్వు అన్నది నిజమే సీనయ్య. సరే, ఈ ఆవుకి డాక్టర్ ఇచ్చిన మందులు వేయండి. సరే గ్రామాధికారి గారు, ఇక నేను వెళ్ళి వస్తాను, నాకు చాలా పనులున్నాయి. అంత తొందర ఏముంది, ఇలా వస్తావు అలా వెళ్ళిపోతావు. సరే, అమ్మాయి పెళ్ళికి మాత్రం వారం రోజుల ముందే రావాలి, ముందే చెబుతున్నాను. అలా అక్కడి నుండి సీనయ్య తిరిగి ప్రయాణం అవుతాడు. ఏంటి, నేను వస్తున్నప్పుడు ఈ ఆవుని ఆ సోము దగ్గర చూశాను కదా, కానీ ఆవుని తాను 4 రోజుల క్రితం కొన్నాను అని చెప్పాడే. అయితే తప్పకుండా ఆ దొంగతనం సోమునే చేసి ఉంటాడు. అందుకే ఆ ఆవు సోము మాటని వినలేదు. సరే, ఒకసారి సోము ఇంటికి వెళ్ళి చూద్దాం, అసలు విషయం తెలిసిపోతుంది కదా. అలా సీనయ్య బయలుదేరి సోము ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళేసరికి సోము గాయాలతో కట్లు కట్టుకొని ఉంటాడు. సోము, ఏమైంది నీకు? ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయి? ఏం చెప్పమంటారయ్యా, ఆ ఆవు మళ్ళీ కట్లు తప్పించుకుంది. అడ్డుపడినందుకు నాకు ఈ దెబ్బలు తగిలాయి. మీరు వెళ్ళిన కొద్దిసేపటికే ఇదంతా జరిగిందయ్యా. నువ్వు అబద్ధమాడుతున్నావు కదూ, నువ్వు ఆ ఆవుని దొంగలించి తీసుకొచ్చావు. ఆ విషయం నాకు తెలుసయ్యా. మీ దగ్గర ఇక నిజం నేను దాచలేను. నేను చాలా పేదవాడిని. నా ఆవుకి జబ్బు చేసింది. అది చచ్చిపోతే నా జీవనాధారం పోతుంది అని నేను అలా చేశానయ్యా. కానీ నేను దొంగలించి తీసుకొచ్చిన ఆవు కూడా పోయింది. నేను పెంచుకున్న ఆవు కూడా పోయింది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదయ్యా. దాని దూడ నా దగ్గరే ఉంది. దానికి కనీసం పాలు కూడా లేవు. కంగారు పడవద్దు, ఇదిగో ఈ డబ్బు తీసుకో. ముందు ఆ దూడకి కొన్ని పాలు కొనుక్కొచ్చి పట్టించు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు సోము. తీసుకొచ్చిన ఆవు పక్క గ్రామం గ్రామ పెద్ద అయిన గ్రామాధికారి గారిది మందలో నుంచి వచ్చింది. గ్రామ పెద్దగారి మందలోని ఆవా? అయితే నాకు చెరసాలవాసం తప్పేటట్లు లేదయ్యా. దయచేసి ఈ విషయం ఎవ్వరికీ చెప్పకండయ్యా, మీకు పుణ్యముంటుంది. ఈ పేదవాడిని వదిలేయండయ్యా. చూడు సోము, నాకు అనుమానం వచ్చే నేను ఇక్కడి దాకా వచ్చాను. ఇక్కడ నీ పరిస్థితి చూసిన తర్వాత నాకు బాధగా ఉంది. సరే, నువ్వు ఒక పని చెయ్యి, నాతో రా, ఆ గ్రామ పెద్ద దగ్గరికి వెళదాం. అమ్మో, నేను అక్కడికి వస్తే వారు నన్ను చితక్కొడతారు. నేను రానయ్యా, నన్ను వదిలేయండయ్యా. నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ ఆవు నీకు ఇప్పించడానికి నిన్ను అక్కడికి నేను తీసుకుని వెళ్తాను. ఆ గ్రామ పెద్ద నాకు చిన్ననాటి స్నేహితుడు. నువ్వు కంగారు పడవలసిన అవసరమే లేదు. పద వెళదాం. అలా వాళ్ళిద్దరూ కలిసి పక్క గ్రామానికి వెళతారు. ఏమిటి సీనయ్య మళ్ళీ వచ్చావ్? నాతో ఏమైనా పని పడిందా? ఇతనెవరు? చూడండి గ్రామ పెద్దగారు, నేను చెప్పేది కాస్త ఓపిగ్గా వినండి. విన్న తర్వాత కోపం తెచ్చుకోను అని నాకు మాట ఇవ్వాలి. అలా సీనయ్య జరిగిన విషయమంతా గ్రామ పెద్దకు వివరిస్తాడు.
ఓరి దొంగ వెధవా, ఇంత పని చేశావా? నిన్ను చూడు ఇప్పుడేం చేస్తాను. అప్పుడు సీనయ్య ఇలా అంటాడు, నేను ముందే చెప్పాను కదా మీరు కోపం తెచ్చుకోకూడదు అని. చూడండి గ్రామ పెద్దగారు, వాడి పేదరికమే వాడినలా చేయించింది. దయచేసి వాడిని క్షమించి వాడి ఆవును వాడికి తిరిగి ఇచ్చి పంపండి. ఆ వైద్యుడు ఇచ్చిన మందులు కూడా ఈ సోమయ్యకు ఇచ్చి పంపండి. నా చిన్ననాటి స్నేహితుడు చెప్తున్నాడు కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, లేకపోతే నువ్వు ఈ పాటికి చెరసాలలో ఉండేవాడివి. అలా సోము ఆవుని సోముకి అప్పగిస్తాడు సీనయ్య. అలా వారు తిరిగి తమ సొంత గ్రామానికి పయనమవుతారు. అయ్యా, నీకు చాలా కృతజ్ఞతలు. మీరే గనక రాకపోతే నా ఆవు నాకు దక్కేదే కాదు. అలా ఆరోగ్యం బాగోలేదని పెంచుకున్న ఆవును వదిలేయడం నువ్వు చేసిన చాలా పెద్ద తప్పు. సరే, ఇంకెప్పుడు అలా చేయకు. ఇక సీనయ్య ఆ విధంగా ఇంటికి చేరుకుంటాడు. జరిగిందంతా కొడుకు భీముతో కూడా చెప్తాడు. నువ్వేమో ఊర్లో అందరికీ ఇలా మంచి చేసుకుంటూ పో, వాళ్ళు మాత్రం మనకు అవసరమైనప్పుడు ఒక్కడు కూడా ఉపయోగపడడు. ఇలా ఆలోచిస్తే ఎలారా భీము? నువ్వు ఎవరికైనా సాధ్యమైనంత సహాయం చెయ్యి. మళ్ళీ చెప్తున్నా, తిరిగి ఫలితాన్ని మాత్రం ఆశించవద్దు. సరే, ఇంక వెళ్ళి పడుకో. సరే, రేపు ఉదయం బయలుదేరి ధాన్యం పట్టణానికి తీసుకెళ్ళి ఆ శెట్టిగారి దగ్గర ఇచ్చి వస్తాను నాన్న. ధాన్యం ధర కూడా ఇప్పుడు బాగా పెరిగిందంట. అలాగేరా, వెళ్ళిరా. ధాన్యం బస్తాలు ఎక్కువగా ఉన్నట్టున్నాయి, 2 సార్లు వేసుకుని వెళ్ళిరా. ఏంటి 2 సార్లా? ఎందుకు? మొత్తం ఒకసారి తీసుకెళ్తా. అంత దూరం 2 సార్లు ధాన్యం తీసుకుని వెళ్ళటం అంటే ఎంత కష్టమో మీకేం తెలుస్తుంది? అంత బరువు ఆ 2 ఎద్దులు మోయలేవురా. సరే, నీ ఇష్టం, జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు. అలా భీము మరుసటి రోజు ఉన్న ధాన్యం మొత్తం అంతా బండి మీద వేసి పట్టణానికి తీసుకుని వెళుతూ ఉంటాడు. దారిలో ఒక చోట ఆ ఎద్దులు ఆగిపోతాయి. వాటిని భీము కొడుతూ ఉంటాడు, పద పద అంటూ. కానీ అవి ముందుకు సాగవు. ఇదేంటి, ఈ ఎద్దులు ముందుకు సాగటం లేదు? నాన్న అన్నట్టు బరువు ఎక్కువయ్యాయేమో. అలా భీము కొంతసేపు కొట్టేసరికి అలా కొద్దిగా కదిలి ముందుకు వెళతాయి ఆ ఎద్దులు. అక్కడ ఒక రాయి అడ్డుపడుతుంది. ఆ ఎద్దులు ముందుకు వెళ్ళలేక ఆగిపోయి బండిలో ఉన్న బస్తాలన్నీ కింద పడిపోతాయి. ఆ ఎద్దులు పైకి లేస్తాయి. అది గమనించిన చుట్టుప్రక్కల వారు, ఒరేయ్ అటు చూడ్రా, బండిలో బస్తాలు ఎక్కువయ్యి ఆ ఎద్దులు పైకి లేచాయి. ఇలా అయితే ఆ ఎద్దులు చచ్చిపోతాయి. పద పద వెళ్ళి వాటిని కిందికి దించుదాం. ఏంటండి ఇంత బరువు వేసుకున్నారు? ఆ ఎద్దులు ఎలా లాగుతాయి? ఇందులో సగం ఇక్కడ దించి మిగిలినవి తీసుకుని వెళ్ళండి. మీకు చాలా కృతజ్ఞతలండి. మరి ఆ బస్తాలన్నీ ఇక్కడ వదిలి వెళితే ఎలా? వాటిని ఎవరైనా దొంగిలించి తీసుకెళ్ళిపోతే? మీకు ఆ భయం అవసరం లేదు. మీరు మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు మేము వీటికి కాపలా ఉంటాము. మీరు వెళ్ళిరండి. అలా 2 సార్లుగా మొత్తం ధాన్యాన్ని పట్టణానికి తరలిస్తాడు భీము. అలా తిరిగి వచ్చిన తర్వాత జరిగినదంతా తండ్రితో చెబుతాడు. నాన్న, వారే గనక లేకపోతే మన ఎద్దులు రెండు ఆ బరువుని మోయలేక అక్కడే చచ్చిపోయేవి. మన అదృష్టం బాగుండి మనకు ఆ ఎద్దులు దక్కాయి. అవును, వాళ్ళు నీకు ఏమైనా తెలుసా? నిన్ను ఎప్పుడైనా చూశారా? లేదు నాన్న, నేను వాళ్ళని చూడటం ఇదే మొదటిసారి. మరి నీకు తెలియని వాళ్ళు నీకు ఎలా వచ్చి సాయం చేశారు చెప్పు? నీ నుంచి వారు ఏం తిరిగి ఫలితం ఆశించి నీకు సాయం చేశారు? అక్కడ ఎద్దులు ఇబ్బంది పడటం చూడలేక వారు నీకు సహాయం చేశారు. అంతేగాని నువ్వు వారికి తెలుసా లేదా అని వారు ఎదురు చూడలేదు. నీ నుండి వారు ప్రతిఫలం కూడా ఆశించకుండా నీకు సాయం చేశారు. అవును నాన్న, నువ్వు చెప్పింది నిజమే. వాళ్ళు నేను వచ్చే వరకు మన ధాన్యానికి కాపలా కూడా ఉన్నారు. చూశావా, మనం సాయం చేసిన వారి నుండి తిరిగి మనకు సాయం చేస్తారని ఎప్పుడూ కూడా ఆశించకూడదు భీము. ఫలితం ఆశించకుండా చేసే సాయమే తిరిగి మనకు ఇతరుల రూపంలో సాయం అందుతుంది. అర్థమైందా? నువ్వు చెప్పింది నాకు అర్థమైంది నాన్న. ఆశించకుండా ఆ రోజు నుండి ఎవరు కష్టంలో ఉంటే వారికి సహాయం చేయడం మొదలు పెడతాడు భీము. ఈ కథను బట్టి బాబాగారు ఈరోజు అందించిన గొప్ప సందేశం, కోటిలో ఒక్కరికి దక్కే భాగ్యమే కదా ఇది. ఇంత అదృష్టం ఎవరికి ఉంటుంది? జీవితంలో ఇలాంటి కథలు విన్న తర్వాత కొంచెమైనా మన జీవితంలో మార్పు కలిగితే ఎంత బాగుంటుంది. ఎవరైనా తప్పు చేస్తుంటే ఆ తప్పుని సరిదిద్దడానికి భగవంతుడు ఈ విధంగా మనకు కథల రూపంలో సందేశాన్ని పంపుతూ ఉంటాడు. దాని ద్వారా మనము నేర్చుకోవాల్సింది చాలానే ఉంటుంది. ఈ కథ మీకు నచ్చితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.